Pregnancy confirm అయిన తర్వాత ప్రెగ్నెన్సీలో చాలామందికి గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం ఉంది, అసిడిటీ ప్రాబ్లం ఉంది, ఇండైజెషన్ సమస్య ఉంటా ఉంది అనేది ఎక్కువగా మనం వింటూ ఉంటాం మా ఓపీలో. ఈరోజు మనం ఈ ప్రెగ్నెన్సీలో ఎసిడిటీ, ఇండైజెషన్ రాకుండా ఉండటానికి ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎటువంటివి మీరు చేయకూడదు, ఇవి గమనించుకుందాం. నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. Pregnancy is a very nice and happy journey. ఈ ప్రెగ్నెన్సీ పాజిటివ్ రాగానే first and foremost most common complaint మేము చూసేది డైజెషన్ అవ్వట్లేదు, ఏం తినాలనిపించట్లేదు, సరిగ్గా అరగట్లేదు, గ్యాస్ ప్రాబ్లం ఎక్కువగా ఉంది, ఇటువంటి వింటూ ఉంటాం. సో ఇటువంటి మీకు రాకూడదంటే మీరు ఏమి చేయకూడదు. Main thing first and foremost ఏంటంటే టైంకి ఆహారం తీసుకోవటం. చాలామంది చేసే మోస్ట్ కామన్ మిస్టేక్, తినాలనిపించట్లేదు, నాసియా, వాంతి అయ్యే సెన్సేషన్ ఉంది, గ్యాస్ట్రైటిస్ లాగా ఉంది, సరిగ్గా అరగలేదు, సో చాలాసేపు తినకుండా ఉంటారు. ఈ మిస్టేక్ మీరు చేయొద్దు. టైంకి స్మాల్ ఫ్రీక్వెంట్ మీల్స్, సమయానికి ఎంతో కొంత కొద్దిగా ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్స్ని తీసుకోవటానికి ట్రై చేయండి. ఒకేసారి ప్రెగ్నెన్సీ వచ్చింది, మనం నా కోసం నా బేబీ కోసం తినాలి, సో ఇది మంచిది, ఈ ఫుడ్ తిను, ఆ ఫుడ్ తిను, ఇంత కొంచెం తింటున్నావేంటి, ఇంకొద్దిగా తినాలి కదా, సో లార్జ్ ఫ్రీ ఎక్కువ హెవీ మీల్స్ తీసుకుంటూ ఉంటారు. అంత హెవీ మీల్ తీసుకున్నప్పుడు కూడా డైజెషన్ ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో మళ్ళీ కొంచెం కొంచెంగా డివైడ్ చేసుకోండి. సో త్రీ మేజర్ మీల్స్ లాగా టిఫిన్ తిన్నాం, బ్రేక్ఫాస్ట్ తిన్నాం, లంచ్ తిన్నాం, డిన్నర్ తిన్నాము అనే దానికన్నా దాన్ని ఇంకొంచెంగా డివైడ్ చేసుకుని బ్రేక్ఫాస్ట్ తర్వాత కొంతసేపటికి స్నాక్, భోజనము, మళ్ళీ కొంతసేపటికి, సో లైట్గా ఉండే ఫుడ్స్ ఫ్రీక్వెంట్గా తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. సో ఇది ఫస్ట్ వెరీ ఇంపార్టెంట్ స్టెప్. మీరు చేయకూడని మిస్టేక్ మీరు ఏం చేయాలి అని. తర్వాత తీసుకునే ఆహారంలో వీలైనంత వరకు స్పైసీ ఫుడ్స్, గ్యాస్ ఫామ్ అయ్యి oily foods, deep fried foods, package foods, chips ఇటువంటివి అటువంటి వాటికి దూరంగా ఉండండి. ప్రెగ్నెన్సీలో మనకుండే హార్మోన్ ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ ప్రెగ్నెన్సీ సపోర్ట్ చేసే హార్మోన్. మీ యూట్రస్ రిలాక్స్డ్గా ఉండటానికి, యూట్రస్లో బేబీ చక్కగా పెరగటానికి మెయిన్ ఇంపార్టెంట్ హార్మోన్ ప్రొజెస్ట్రాన్.
ఈ హార్మోన్ యూట్రస్లో ఉండే స్మూత్ మజిల్ని రిలాక్స్డ్గా ఎలా ఉంచుతుందో అదే రిలాక్సేషన్ మీ యొక్క పేగులు, మీ యొక్క గ్యాస్ట్రోఇంటెస్టైనల్ ట్రాక్ట్, ఈ స్టమక్ కానీ ఇంటెస్టైన్స్ కానీ ఇవన్నీ కూడా ఆ రిలాక్సేషన్, స్మూత్ మజిల్ రిలాక్సేషన్లో ఉంటాయి. కాబట్టి పేగు యొక్క కదలికలు కొంచెం స్లో అయిపోతాయి ప్రెగ్నెన్సీలో. నార్మల్ వాళ్ళు ఒక ఫుడ్ తిన్న తర్వాత ఒక టూ అవర్స్ పట్టింది అనుకోండి, గ్యాస్ట్రిక్ ఎంప్టీయింగ్ టైం అంటాం. స్టమక్ నుంచి ఫుడ్ డైజెషన్ అయ్యి చిన్న పేగులోకి వెళ్ళటానికి పట్టే సమయం నార్మల్ వాళ్ళకి టూ అవర్స్ పడితే ప్రెగ్నెన్సీలో కొన్ని కొన్నిసార్లు కొంతమందికి ఎయిట్ అవర్స్ కూడా డైజెస్ట్ అవ్వదు. సో కొంతమంది చెప్తూ ఉంటారు, వామిటింగ్ అయింది, పొద్దున్న తిన్న టిఫిన్ కూడా నేను సాయంత్రానికి వామిటింగ్ అయిపోయింది అని అంటూ ఉంటారు. So digestion process, gastric emptying time చాలా స్లో అయిపోతుంది ప్రెగ్నెన్సీలో. కనుక ఆ ఆ టైంలో మనం ఈజీగా డైజెస్ట్ అవేవి అంటే పే స్టమక్కి డైజెషన్కి ఎక్కువ ఎఫర్ట్ లేకుండా ఈజీగా డైజెస్ట్ అయ్యేలాగా ఉండే వాటిని ఎక్కువగా తీసుకోవాలి. సో స్మాల్ మీల్స్తో పాటు oily foods, deep fried foods ఇవి అనుకోండి ఎక్కువ సమయం పడుతుంది డైజెషన్ అవ్వటానికి. ఫ్యాట్ డైజెషన్ ఎక్కువ టైం పడుతుంది ఎప్పుడు కూడా. సో అందుకని ఆయిలీ ఫుడ్స్కి దూరంగా ఉండండి. ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీరు తీసుకునే ఆహారం ఏదైనా అవని చిన్న చిన్న ముద్దలుగా తీసుకుని కొంచెం సేపు నోట్లో నవిలి ఆ సెలైవాతో బ్రేక్ అయిపోయి ఆ డైజెషన్ ప్రాసెస్లో కొంత పార్ట్ మీ నోట్లోనే కంప్లీట్ చేసి చిన్న చిన్న బిట్స్గా బాగా నవిలి తినటం వలన ఫాస్ట్గా డైజెషన్ అవ్వటానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఇండైజెషన్, ఎసిడిటీ సమస్య తగ్గటానికి అవకాశం ఉంటుందన్నమాట. So oily foods, spicy foods వీటిని తగ్గించుకుని తినటానికి ట్రై చేయండి. కాఫీ, టీ కొన్నిసార్లు గ్యాస్ పట్టేసినట్టుంది, గ్యాస్ ప్రాబ్లం ఎక్కువగా ఉంది, సో ఇక్కడంతా పట్టేసినట్టుంది, సో ఒక సోడా తాగుదాము, ఒక కూల్ డ్రింక్ తాగుదాము ఇటువంటి అనుకుంటుంటారు. Carbonated foods, gas containing drinks, cool drinks వాటిని పూర్తిగా మీరు వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. అవి గ్యాస్ట్రైటిస్, ఎసిడిటీలో ఉండే పీహెచ్, యాసిడ్ లెవెల్స్ని మీరు మళ్ళీ సిఓ టూ, కార్బన్ డైఆక్సైడ్ ఉన్న కార్బోనేటెడ్ డ్రింక్స్ తీసుకోవటం వలన అది ఇంకా అగ్రవేట్ చేసిన వాళ్ళు అవుతారు. కానీ దానికి టెంపరీగా మీకు ఉపశమనం ఉన్నట్టు అనిపించవచ్చు, కానీ అది ఇంకా కాంప్లికేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. So tea, coffee, cool drinks వీటికి దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనం హెవీ హెవీ ఫుడ్స్ తీసుకోవద్దు. ఈజీగా, ఫ్రీక్వెంట్గా ఎక్కువగా ఫ్రూట్స్, వెజిటబుల్స్ తీసుకోవటానికి ట్రై చేయండి. కొన్నిసార్లు కొంతమందిలో కొన్ని టైప్స్ ఆఫ్ ఫుడ్స్ పడవు. అంటే కొంతమందికి ఓన్లీ ఇడ్లీ తినాలనిపిస్తుంది అంటారు. ఏమి తినలేకపోతున్నాం, ఏం తిన్నా వామిటింగ్ అయిపోతుంది, ఇడ్లీ తింటే బాగుంది, ఇడ్లీయే తినండి. సో అమ్మో మీకు ప్రెగ్నెంట్, మీరు దానిమ్మ గింజలు తినకపోతే ఎలాగా, మీరు ఫ్రూట్ జ్యూస్ తాగకపోతే ఎలాగా, పాలు తాగకపోతే ఎలాగా, ఇటువంటి అన్నీ పెట్టుకొనే పెట్టుకోవద్దు. ఏ ఫుడ్ మీ బాడీ యాక్సెప్ట్ చేస్తుందో ఆ పర్టికులర్ టైంకి దాన్నే కంటిన్యూ చేయండి కంఫర్టబుల్గా. ఈ రకంగా చేయటం వలన ఇండైజెషన్ ప్రాబ్లం, ఎసిడిటీ ప్రాబ్లం ప్రెగ్నెన్సీలో నివారించుకోవటానికి చాలా వరకు అవకాశం ఉంటుంది. సరైన నిద్ర ఉండాలి, స్ట్రెస్ లెవెల్స్ ఉండొద్దు. చాలా మూడ్ స్వింగ్స్ ఉంటాయి ప్రెగ్నెన్సీలో, చికాకు ఎక్కువగా ఉంటుంది కొంతమందికి. ఇవన్నీ కూడా ఫుడ్ సరైన టైంకి సరైన ఫుడ్ తీసుకోవటం వలన, ఆ షుగర్ లెవెల్స్ సరిగ్గా లేకపోవటం వలన కూడా ఒక రకమైన చికాకు అనేది ఉంటూ ఉంటుంది. మీకు కనుక అట్లా ఇబ్బంది, డిఫికల్టీస్ ఉన్నప్పుడు ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి వైద్యుల్ని సంప్రదించి మీ బాడీలో ఉన్న న్యూట్రియంట్ లెవెల్స్ సరిగ్గా ఉన్నాయా లేవా అనేది చెక్ చేసుకుని దానికి అనుగుణంగా సప్లిమెంట్స్ తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. Hope you like this video. Thank you very much for watching.